హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే నిన్న హనుమాన్ జయంతి కదా, హనుమాన్ జయంతి సందర్భంగా మా ఊర్లో ఉన్న దాసాంజనేయ స్వామి వారి గుడిలో ప్రత్యేకంగా పూజలు అయితే చేశారండి. స్వామివారికి అభిషేకం కూడా చేశారు. స్వామివారికి ప్రతి మంగళవారం, శనివారం రోజున భజనలు చేస్తూ ఉంటారు. హనుమాన్ జయంతి సందర్భంగా ముందు నుంచి, అంటే ముందు రెండు రోజుల ముందు నుంచే, మొత్తం మూడు రోజుల నుంచి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉన్నారు. స్వామివారికి పూజ ఏ విధంగా చేశారు, అభిషేకం ఏ విధంగా చేశారు, అన్నదానం కూడా చేశారండి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. మా ఊర్లో ఉన్న దాసాంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అండి. స్వామివారిని దర్శించుకొని మనం ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకోండి, ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. దాసాంజనేయ స్వామి వారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ అయితే చేయండి.
ఇటు వెళ్ళమ్మా, వెనక్కి వెళ్ళు. ఇంకో బిందె తీసుకురండి.
బ్రాహ్మణో విద్యాత్ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం మణిజాన అమం మణిజాన సర్వం మణిజాన లక్ష్యం యారావృణీమహే విజ్ఞాయ.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
పెద్ద పూలు తీసుకోపోయారు, అన్ని చిన్నగా ఉన్నాయమ్మా, అన్ని కలిపి కొన్ని పోయిన కొన్ని పూలు.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
పెద్ద పూలు తీసుకోపోయారు, అన్ని చిన్నగా ఉన్నాయమ్మా, అన్ని కలిపి కొన్ని పోయిన కొన్ని పూలు.
దేవతా సీతనదరై నమస్తే సరసకరై శంకరాదేవిడే సబీరా జ్యోతిరే హనుమత్ జై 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 హనుమాన్ గుసాయి కృపా కరో గురుదేవ గాయ జోజ ద్వార పరకల కోయి జోటై బందే మాత కోయి కోయ పరే హనుమాన్ జగదీశ హోయ సీత గౌరీ సా తులసీదాస సదా की జయ నాథ.
జై శ్రీరామ్. మాతా అన్నపూర్ణ మాతాకి జై. శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై జై. ఏమండి? జై శ్రీరామ్.
చేసేవాళ్ళు. ఇది నేను ఎన్నోసార్లు గమనించాను. ఆ విధంగా నాకు ఆర్లపాడు గ్రామం రావడం అంటే నాకు ఎప్పుడు చాలా ప్రత్యేకంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. అట్లాగనే నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో ప్రతి శనివారం రోజున, మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పఠనం ఎప్పటి నుంచో జరుగుతుంది. నేను ఎప్పుడు ఆర్లపాడు వచ్చినా సరే నేను తప్పకుండా సాయంత్రం పూట పఠనానికి వచ్చేవాడిని. నాకు చాలా మంచిగా ఆహ్లాదకరంగా అనిపించేది. ఎందుకంటే పదకొండు సార్లు కంటిన్యూస్గా హనుమాన్ చాలీసా పఠన, ఇంకా తాళాలు, డోలు, మైక్ సిస్టమ్ తోటి చాలా బాగా ఆర్గనైజ్ చేసేవాళ్ళు. అది నాకు బాగా అనిపించి నేను ప్రతి ఎప్పుడు వీలైతే అప్పుడు తప్పనిసరిగా అటెండ్ అయ్యేవాడిని. అలాగనే నాకు తెలిసిందనమాట, హనుమాన్ జయంతి రోజున నూట ఎనిమిది సార్లు.